Good morning to all. Happy Women Teachers Day. So ఈరోజు ప్రత్యేకత మా జ్యోతి సావిత్రిబాయి పూలే జయంతి. సో సావిత్రిబాయి పూలే గారు ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. సో సావిత్రిబాయి పూలే గారి భర్త జ్యోతిరావు పూలే. ఈ జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే తో కలిసి స్త్రీల అభ్యున్నతికి సహాయపడటంలో ఎంతో కృషి చేశారు. తన భర్త సహాయంతో సావిత్రిబాయి పూలే ఈ సమాజానికి చేసినటువంటి సేవ ఎంతో గొప్పది. సో స్త్రీల అభ్యున్నతి కోసం, నెక్స్ట్ కుల వ్యవస్థ మార్పు కోసం, సమాజంలో ఉన్నటువంటి బాల్య వివాహాలని వ్యతిరేకించడంలో సావిత్రిబాయి పూలే గారు చేసినటువంటి కృషి ఎంతో గొప్పది. 1873లో తన భర్త జ్యోతిరావు పూలేతో కలిసి సత్యశోధక్ సమాజాన్ని స్థాపించారు. మన స్త్రీలందరిలలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని మనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సావిత్రిబాయి పూలే జయంతిని ప్రతి సంవత్సరం మన పాఠశాలలో, హవేలి ఘనపూర్ పాఠశాలలో మనం నిర్వహిస్తూ ఉంటున్నాం. Thank you.